విశాఖ కలెక్టరేట్ మీటింగ్ హాల్లో ఎక్సైజ్ డిసి రామచంద్రమూర్తి సమక్షంలో కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ శుక్రవారం గీత కులాల కోసం 14 మద్యం దుకాణాలకు లాటరీ నిర్వహించారు. జీవీఎంసీ పరిధిలో 11 ఉండగా భీమిలి, ఆనందపురం, పద్మనాభంలో మరో మూడు దుకాణాలు ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో ఉన్న 10% గీత కులాలకు సంబంధించిన రిజర్వ్డ్ షాప్స్ ఒక డ్రా ఆఫ్ లాట్స్ తీయడం జరిగింది. దీని ద్వారా మన జిల్లాలో ఉన్న 14 రిజర్వ్ షాప్స్ని ప్రధానంగా శెట్టిబలిజ, గౌడ, గౌడ్ మరియు యాతా కులానికి మనము లాట్స్ ద్వారా ఏ కులవారు ఏ షాప్స్కు వాడుకోవచ్చు అనేది డ్రా ఆఫ్ లాట్స్ మీడియా సమక్షంలో, అధికారుల సమక్షంలో మనము తీయడం జరిగింది. ఈ తీసిన తర్వాత షెడ్యూల్లో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఈ డ్రా ఆఫ్ లాట్స్ని నోటిఫై చేయడానికి, గెజెట్ నోటిఫికేషన్ చేయడానికి ప్రతిపాదనలు మనము డైరెక్టరేట్కి పంపడం జరుగుతుంది. వాళ్ళు ఆదేశాల మేరకు మనము 27వ తారీఖు gazette notification District Prohibition and Excise Officer వారిలో ప్రకటించడం జరుగుతుంది. అప్పటి నుంచి 5వ తారీఖు దాకా, 27వ తారీఖు నుంచి 5/2/2025 5 గంటల వరకు, సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళు అప్లికేషన్స్ సబ్మిట్ చేయవచ్చు. సబ్మిట్ చేసిన అప్లికేషన్స్ అన్నిటినీ కూడా 6వ తారీఖు మనము వెరిఫై చేసుకొని అప్లికేషన్ కరెక్ట్గా ఉన్న కేసెస్తో మనము డ్రా ఆఫ్ లాట్స్ 7వ తారీఖు మనము నిర్వహించడం జరుగుతుంది. ఈ డ్రా ఆఫ్ లాట్స్ 7వ తారీఖు 7/2/2025 10 గంటలకి నిర్వహించడం జరుగుతుంది. 7వ తారీఖునే ఎవరెవరు ఫైనల్గా ఈ 14 షాప్స్ ఎవరికి కేటాయించడం జరిగిందనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనకు ఉన్న ఈ 14 షాప్స్లో కూడా 2 ల్యాక్స్ మనము వాళ్ళు ఫీజ్ పే చేస్తారు. ఈ ఫీజ్ పే చేసేటప్పుడు ఏ కులానికి ఏ షాప్ కేటాయించామో ఆ పర్టికులర్ కులానికి చెందిన వారే ఆ షాప్స్కు అప్లై చేసుకోగలరు. అదేవిధంగా ఒకే వ్యక్తి, ఒకే కులానికి చెందిన వ్యక్తి ఆ కులానికి కేటాయించిన షాప్కి మల్టిపుల్ షాప్స్కి అప్లై చేయవచ్చు, కానీ సబ్సిక్వెంట్గా ఒకరికి ఒక లైసెన్సే ఇచ్చే విధంగా, ఎందుకంటే ఆ కులంలో కూడా ఎక్కువ మందికి మంచి జరిగే విధంగా ఈ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా గీత కులాలకు కూడా మనము అవకాశం కల్పించే ఒక ప్రక్రియ ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది. దీని ద్వారా వాళ్ళకు కూడా మేలు జరుగుతుందని మేమైతే భావిస్తున్నాం. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఒక ప్రకటన ద్వారా మనము కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో ఈరోజు సెలెక్ట్ అయిన ఈ షాప్స్ సంబంధించిన కులాల వివరాలు కూడా మనము పత్రిక ప్రకటన ద్వారా అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. సో that ఆ కులానికి చెందిన అందరూ కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you. OC category కన్నా ఈ కులానికి 50% రాయితీ తక్కువ.
సార్, ఈ నేటివిటీ విషయంలో కొంత ప్రాబ్లం ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు సార్. ఆ విషయం.
నేటివిటీ అంటే నేటివిటీ ఈ మధ్యలో మనము ఇవ్వట్లేదు. అంటే they have other evidences. మనం ఎంఆర్ఓ ఇవ్వాలని అవసరం లేదు. We have other evidences to prove their nativity. ఉదాహరణకి నేను ఎపిక్ కార్డ్ అన్నాను, ఎలక్టోరల్ ఫోటో ఐడెంటిటీ కార్డ్ మనము 2024 ఎన్నికలకి మనం అందరికీ ఇవ్వడం జరిగింది. So that is evidence, and అది కూడా బిఎల్ఓస్ వెరిఫై చేసి ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళు that is a proof of residence. Right, thank you.